నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వాహనదారులకు అవగాహన కార్యక్రమం. హెల్మెట్ వాడకం, ట్రాఫిక్ రూల్స్ మరియు సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించిన ట్రాఫిక్ 1 ఇన్స్పెక్టర్ ఎన్ రమేష్, బి శంకర్. ఆర్టీసీ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కాకినాడ ఆర్టీసీ డిపో గ్యారేజ్ వద్ద ధర్నా. పెండింగ్లో ఉన్న ప్రమోషన్లను వెంటనే అమలు చేయాలని, డబుల్ డ్యూటీ చేసే కార్మికులకు అన్యాయం జరగకుండా చూడాలన్న ఆంధ్రప్రదేశ్ Public Transport Department Employees Association జిల్లా కార్యదర్శి పెండెం సత్యానందం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మల్లేపల్లి హోటల్ వద్ద వివాదాస్పదంగా మారిన వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనా హిందువుల మనోభావాలను దెబ్బతీసే అంశం కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించాలన్న ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ సిటీలో హెల్మెట్ వాడకం, ట్రాఫిక్ రూల్స్ మరియు సైబర్ నేరాలపై ట్రాఫిక్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ మెయిన్ రోడ్లో వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మోటార్ వాహనాలు కలిగిన ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ వారు జారీ చేసిన నంబర్ ప్లేట్లను మాత్రమే వాడాలని, మోటార్ సైకిల్స్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరారు. Triple riding, bike stunts, minor driving చేయరాదని అన్నారు. ర్యాష్ అండ్ నెగ్లిజెన్సీగా డ్రైవ్ చేయరాదని, మాడిఫైడ్ సైలెన్సర్లు వాడరాదని సూచించారు. సెల్ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని, ట్రాఫిక్ రూల్స్ అందరూ తప్పనిసరిగా పాటించాలని అన్నారు. ఎంవీ యాక్ట్ కొత్త చట్టం ప్రకారం తప్పు చేసిన వాహనదారులకు భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని, సైబర్ నేరాల్లో భాగముగా ఆన్లైన్ మోసాలు, ఫేక్ లోన్ మోసాలు, online jobs and works, digital అరెస్టులు, 112/100, 1930, 1972 calls యొక్క ఉపయోగముల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ 1 ఇన్స్పెక్టర్ ఎన్ రమేష్, బి శంకర్, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ మెయిన్ జంక్షన్స్లో కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ హెల్మెట్ కాస్ట్ 1000 రూపాయలు, కానీ ఫైన్ వచ్చేటప్పటికల్లా 1035 రూపాయలు. దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కువ మంది హెడ్ ఇంజరీ అయి చనిపోతున్నారు హెల్మెట్ ధరించకపోవడం వల్ల. అది అర్థం చేసుకోండి దయచేసి.